Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా చెల్లి పండక్కి వచ్చిందని Prasadithya mall చూడడానికి చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయిందని చెప్పాను కదండి. మనం ఆ మాల్ని ఇప్పుడు చూడడానికే బయలుదేరుతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే మీరు చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారండి, ఏమంటే మీ వీడియోస్ మాకు రావట్లేదు, మాకు నోటిఫికేషన్ రావట్లేదు అని అడుగుతున్నారు. సో అదేంటంటే ఒకవేళ మీకు కనుక నోటిఫికేషన్స్ రాకపోతే యూట్యూబ్లో ఒకటి రెండు రోజులు kushi sisters అని సెర్చ్ చేయండి, వస్తుంది. ఆ తర్వాత నుంచి మీరు ఇంకా అడగనవసరం లేదు, ఆటోమేటిక్గా మీకు నోటిఫికేషన్ మేము వీడియో పెట్టిన వెంటనే రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు రావడం అనేది జరుగుతుంది. వామ్మో, అక్కడికి వెళ్ళి చూసేటప్పటికండి బయట నుంచి జనాలు గుంపులు గుంపులుగా ఉన్నారండి. ఎసకేస్తే రాలరంత జనం ఉన్నారు. ఏదైనా మూవీ చూద్దామని వెళ్ళామండి, టికెట్స్ ఏమైనా ఉన్నాయని. కానీ అప్పటికే టూ డేస్ దాకా మాత్రం టికెట్స్ అయితే అయిపోయాయి. సరే అయితే అసలు చెల్లి అయితే మాల్ అనేది చూడలేదు కదా, అసలు చూపిద్దామని చెప్పి లోపలికైతే తీసుకెళ్తున్నాము. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత షాక్ అండి. ఏంటంటే మామూలుగా ఫుడ్ కోర్ట్ ఓపెన్ అయిందని తెలుసు, అలాగే మూవీ స్క్రీన్స్ అయితే మల్టీప్లెక్స్ ఓపెన్ అయిందని నేను మీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను. ఇంకొక విషయం ఏంటంటే పండక్కి షాప్స్ కూడా ఓపెన్ చేశారండి. సో విషయం అదనమాట. సో అందరూ కూడా మాల్లో ఏమేం షాప్స్ ఓపెన్ చేశారని చూడడానికి వచ్చారండి. సో అందుకని ఇంతమంది జనం ఉన్నారనమాట. పదండి ఇంకెందుకు ఆలస్యం, మనందరం కూడా చూసేద్దాం. మేము వచ్చినప్పుడు ఫౌంటైన్ అది కూడా లేదు, నేను మీకు ఇందాక చూపించాను కదా ఫౌంటైన్ ఆ విధంగా పెట్టారు. అండ్ అలాగే ఈ మధ్య సంక్రాంతి సంబరాలు ప్రతి మాల్స్ దగ్గర, ప్రతి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఉంటున్నాయి. ఆ విధంగానే సంక్రాంతి సంబరాలు కూడా ఇక్కడ మనం సెల్ఫీస్ వీడియోస్ దిగే విధంగా అరేంజ్ చేశారు. మనం ఉన్నది ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అండి. సో ఈ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇలాగా రిమోటెడ్ ఆపరేటెడ్ కార్స్ ఉన్నాయి. అండ్ అలాగే రిలాక్స్ అవ్వడానికి ఈ చైర్స్ ఉన్నాయి చూసారా. సో దాంతో కాసేపు అలా రిలాక్స్ అవ్వచ్చు. అండ్ అలాగే వాచ్ షోరూమ్ అండ్ అలాగే క్లాత్స్, ఆర్నమెంట్స్, హ్యాండ్ బ్యాగ్స్ అన్ని రకాలు ఉన్నాయి. మొత్తం ఇక్కడ ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయండి. ఫస్ట్ మనం ఉన్నది గ్రౌండ్ ఫ్లోర్లో. గ్రౌండ్ ఫ్లోర్లో దగ్గర నుంచి గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్, సెకండ్ ఈ త్రీ ఫ్లోర్స్ కూడా మనకి షాపింగ్కి సంబంధించినవన్నీ ఉంటాయండి. థర్డ్ ఫ్లోర్లో గేమ్స్ జోన్ అండ్ అలాగే ఫుడ్ కోర్టు ఉంటుందండి. అండ్ అలాగే ఫోర్త్ ఫ్లోర్లో సిక్స్ స్క్రీన్స్తో కూడిన మల్టీప్లెక్స్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో గాగుల్స్ ఏ విధంగా ఉన్నాయో చూశారు కదా. ఇప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్స్ చూద్దాం పదండి. హ్యాండ్ బ్యాగ్స్ కానీ గాగుల్స్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ కూడా branded items, different different models ఉన్నాయండి. సో మీకైతే క్వాలిటీ అయితే చూసుకోక్కర్లేదు, ఒక రేంజ్లో ఉంది. సో క్వాలిటీ ఎలా ఉందో దాన్ని బట్టే ప్రైస్ కూడా ఉంటుంది కదండి. సో ప్రైస్ కూడా ఆ రేంజ్లోనే ఉంది. సపోజ్ ఇక్కడ నేను ఈ హ్యాండ్ బ్యాగ్ చూపిస్తున్నాను కదండి, దీని ప్రైస్ ఎంత అంటే ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, three thousand nine ninety nine. చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయండి, కానీ దానికి తగ్గట్టే బ్రాండ్ కానీ లేకపోతే క్వాలిటీ కానీ అవన్నీ కూడా ఆ రేంజ్లోనే ఉన్నాయి. సరే, ఇక్కడ ఏదో ఇది స్పెషల్గా పెట్టారు కదా అని చెప్పి ఇదైతే చూశానండి. చిన్న రెడ్ హ్యాండ్ బ్యాగ్ అయితే ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అండి. అలాగే దాని వెనకాల ఉన్న పెద్ద హ్యాండ్ బ్యాగ్ అయితే ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ అండి. నిజంగా ఒక్కసారి అలా స్టన్ అయిపోయాను. ప్రైజెస్ అన్నీ కూడా మాల్ రేంజ్లోనే ఉన్నాయండి. సో అది ఉన్న ఏరియా కూడా ఏవి అప్పారావు రోడ్, జైన్ రోడ్ అలా కదా. సో రేట్స్ ఆ విధంగానే ఉన్నాయి. కొన్ని క్వాలిటీ అయితే సూపర్బ్ అండి. మనకి బయట ఎక్కడ దొరకని మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. అండ్ అలాగే ఇన్ని కలర్స్ ఉంటాయా అనేటట్టుగా కూడా చాలా కలర్స్ అవైలబుల్గా కూడా ఉంటాయండి. మొత్తం ఒక బ్లాక్ బ్లాక్ అంతా కూడా హ్యాండ్ బ్యాగ్సే ఉన్నాయి ఇక్కడ. అండ్ అలాగే ఇందాక గాగుల్స్ చూసాము. అండ్ తర్వాత ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. లేడీస్కి సంబంధించి నైట్ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయండి. ఇదిగోండి, నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అండ్ అలాగే దీని ప్రైస్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ అలా ఉందండి. ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. టాప్స్, కుర్తీస్ అండ్ అలాగే మిడ్డీస్, ప్లాజోస్, లెగ్గిన్స్, మొత్తం ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు నేను చూపించే టాప్స్ రెండు కొంటే ఒకటి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. అలా కాదు అంటే ఒకటి విడిగా మనం కొనాలంటే ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. కానీ అన్ని ప్యాటర్న్స్ చాలా బాగున్నాయండి. అండ్ తర్వాత ఇక్కడ జ్యువెలరీ విషయానికి వస్తే ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. వావ్, దుద్దులు కానీ లేకపోతే హ్యాంగింగ్స్ కానీ లేకపోతే బుట్టల మోడల్స్ కానీ లైట్ వెయిట్గా కానీ హెవీ వెయిట్గా కానీ ఎలాంటి మోడల్స్ కావాలంటే అలాంటి మోడల్స్ అన్నీ ఉన్నాయండి. కానీ రేట్స్ కూడా అలాగే హండ్రెడ్ దగ్గర నుంచి two hundred, three hundred, six hundred, seven hundred అలా కూడా ఉన్నాయి. ఇంకా కాస్ట్లీవి కూడా ఉన్నాయండి. అండ్ తర్వాత నాకు అన్నిటిలోనూ ఈ మిడ్డీ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. సో కలర్ కూడా చాలా బాగా నచ్చింది, లైట్ కలర్ అయినా కానీ. అండ్ అలాగే చాలా కంఫర్టబుల్గా ఉంటుందని అనిపిస్తుంది. కానీ దాని price five thousand five hundred అండి. అండ్ తర్వాత ఇది ఒక లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయండి. సో స్మెల్ మనం స్ప్రే కూడా చేయక్కర్లేదు, జస్ట్ అలా మూత తీస్తేనే చాలా స్మెల్ అనేది తెలుస్తుంది. సో అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగో చూడండి, అన్నీ కూడా బ్రాండెడ్ అండి. పిల్లలు పెట్టుకోవడానికి క్లిప్స్ అవి కూడా ఉన్నాయండి. అండ్ తర్వాత ఇక్కడ చూడండి, మిడ్డీస్ మీదకి లేకపోతే ఫ్యాంట్ షర్ట్స్ మీదకి వెస్ట్రన్ వేర్కి సంబంధించినవన్నీ ఉన్నాయండి. అండ్ అలాగే మనకి బయట కొన్ని దొరకని మోడల్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. మనం ప్రైస్ అంత పెట్టినా కానీ ఆ ప్రైస్కి తగ్గ వాల్యూ ఆ మెటీరియల్కి ఉంది అనేది మనకి ఖచ్చితంగా అనిపిస్తుంది. అంత బాగున్నాయండి. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ప్రైజెస్ చాలా హెవీ అనే చెప్పాలండి. పిల్లలకి సంబంధించి కూడా చాలా రకాల మోడల్స్ అయితే వచ్చేసాయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా బ్లాక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఈ రోజుల్లో పెద్దవాళ్ళకన్నా పిల్లలకే ఎక్కువ మోడల్స్ అవి వచ్చేస్తున్నాయి కాబట్టి. ఇంకా ఈ క్లాత్స్ పక్కన పెట్టి జ్యువెలరీ ఐటమ్స్ ఏమున్నాయో చూద్దాం. ఈ జ్యువెలరీ ఐటమ్స్కి వస్తేనండి వా చాలా బాగున్నాయండి అసలు నిజంగా.
అలా చూస్తుంటే ప్రతీది కూడా ఈ మోడల్ బాగుంది, ఆ మోడల్ బాగుంది అనేటట్టు అయితే నాకు అనిపించాయి. అండ్ అలాగే మా వాళ్ళందరూ వాచెస్ అవి చూస్తున్నారు. అండ్ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ అవి చూస్తున్నారు. సో లేడీస్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో జెంట్స్కి సంబంధించి కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాం. మనం ఏ ఫ్లోర్కి వెళ్ళాలన్నా రావాలన్నా ఎస్కలేటర్ ఫెసిలిటీ ఉంది. పిల్లలందరూ బాగానే ఎక్కేశారు, కానీ మా వాడికి ఎస్కలేటర్ అనగానే చాలా భయం వేసేసిందండి. అమ్మ వద్దమ్మా వద్దమ్మా అని చెప్పి చంకనెక్కేశాడు. రెండు సార్లు ఎక్కేటప్పటికి మాత్రం అమ్మ బాగుందమ్మా మళ్ళీ వెళ్దాం అని చెప్పేసి అదొక ఆట కింద అనుకున్నాడు వాడు. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే ఇక్కడ వ్యూ ఎలా ఉందో చూసేశారు కదా. ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం పదండి. ఫస్ట్ ఫ్లోర్కి రాగానే మాకు ఇక్కడ ఫుట్వేర్ కనిపించిందండి. అమ్మాయిలకి అబ్బాయిలకి ఏ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయో చూసేద్దాం. మా వాడు అమ్మ అని చెప్పి ఇక్కడ నా దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాడండి. కాకపోతే పాపం స్లిప్ అయి పడిపోయాడు. వద్దురా నాన్న పడిపోతావు అంటే వినలేదు, కానీ చాలాసేపు ఏడ్చాడండి. ఇంకా తర్వాత ఇక్కడ మనం చూసేదంతా కూడా కిడ్స్ ఫ్లోర్ అనమాట. పిల్లలకి సంబంధించిన వాటిల్లో అయితే కొన్ని బాగానే ఉన్నాయనిపించిందండి రేట్లు అవిని. ఇంకా ప్యాటర్న్స్ అవి అయితే మాత్రం అన్ని రకాల మోడల్స్, వెరైటీస్, బ్రాండెడ్ ఐటమ్స్ మనకి దొరుకుతాయి. ఇప్పుడు మనం ఫుట్వేర్కి వచ్చేసాం. ఫుట్వేర్ దగ్గర ఏంటంటే అండి, పిల్లల్ని కాసేపు అలాగా ఈ బ్లాక్లో కనుక మనం వదిలేసినట్లయితే మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు షాపింగ్ చేసుకోవచ్చు. ఒక గంట వాళ్ళని ఎవరో ఒకళ్ళు కనిపెడుతూ ఉంటే మనం షాపింగ్ అంతా కూడా చుట్టుముట్టి వచ్చేయచ్చు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మనకి బ్లాక్లోంచి వాళ్ళు రాలేదండి, ఎంతసేపు రమ్మన్నా సరే. ఇంకా వీళ్ళు కాసేపు ఆడుకుంటున్నారు కదా అని మేము చాలా వరకు అన్నీ చూసి వచ్చేసాము. ఇంకా తర్వాత వెళ్ళిపోతున్నాం అంటే వచ్చారు బయటికి. నేను ఇలాగా ఒక రెండు మూడు స్లిప్పర్స్ అయితే ట్రై చేశానండి. సో నాకు ఇదైతే ప్యాటర్న్ చాలా బాగుందని అనిపించింది. హీల్స్తో పాటు నార్మల్ కూడా ట్రై చేశానండి. ఈ స్లిప్పర్ అయితే బాగుందని అనిపించింది. శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉందండి. ఈ మాల్ అన్ని తిరగాలంటే మాత్రం శుభ్రంగా ఓపిక ఉంచుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్కే మాకు చాలా టైం పట్టేసింది. ఈ ఫ్లోర్లో కూడా క్లాత్కి సంబంధించిన షాప్స్ ఉన్నాయండి, కానీ ఇంకా అవన్నీ మేము తిరగలేదు. ఇంకా తర్వాత ఇక్కడ చాక్లెట్కి సంబంధించినవి అండ్ అలాగే ice creams, different different dry ఫ్రూట్స్కి సంబంధించినవి చిన్న చిన్న స్టాల్స్, అంటే ఒకటి రెండు ఫుడ్ స్టాల్స్ ఖచ్చితంగా ప్రతి ఫ్లోర్లోనూ ఉంటాయండి. ఇప్పుడు మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. నేను నడవలేకపోయాను, కానీ పిల్లలు మాత్రం చాలా యాక్టివ్గా అమ్మ ఇంకా అటు వెళ్దాం ఇటు వెళ్దాం అని చెప్పి వాళ్ళైతే చాలా ఓపికగా తిరిగారండి. సో ఆ ఓపిక మెచ్చుకోవచ్చు. ఇంకా అలాగే ఇక్కడ ఇంకొక స్టాల్ కనపడిందండి. ఇదంతా ఏంటంటే మొత్తం లేడీస్కి సంబంధించిన ఏ టు జెడ్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అలాగే తర్వాత మా పిల్లలు ఇక్కడ చాలాసేపు ఉండిపోయారండి. అది ఏంటా అని వాళ్ళు లేచేసిన తర్వాత చూస్తే అది ఒక ఎక్వేరియం దాంట్లో ఫిషెస్ ఉన్నాయి. అవి మామూలు ఫిషెస్ కాదండి, ట్రీట్మెంట్ చేసే టైప్ ఆఫ్ ఫిషెస్. అంటే డెడ్ స్కిన్ ఏదైనా ఉంటే దానిని రిమూవ్ చేసేస్తుంది. సోరియాసిస్కి సంబంధించింది ఏదైనా కొంచెం సివియర్గా సీరియస్గా ఉంటే దాని నుంచి కూడా టెంపరరీ రిలీఫ్ ఇస్తుంది. దానిని ఫిష్ పెడిక్యూర్ అంటారు. దానివల్ల అస్సలు పెయిన్ లేకుండా మనకి ఏ దెబ్బల నుంచి అయినా సరే కొంచెం రిలీఫ్ అనేది మనకి దొరుకుతుంది. అది ఎలా అంటే మీకు బాహుబలి సినిమాలో తమన్నా తనకి చేతికి దెబ్బ తగిలినప్పుడు వాటర్లో పెడుతుంది చూసారా, అలా అనమాట. అది ఎందుకు చెప్పానంటే మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుందని చెప్పాను. ఇంకా మేము ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. థర్డ్ ఫ్లోర్ అనేది పిల్లలకి చాలా ఇష్టమైన ఫ్లోర్ అండి. సో ఇక్కడ నుంచి కింద నుంచి వ్యూ చూస్తే చూడండి ఎంత బాగుందో. షాండిలానా పక్కన ఉన్నాం మనం ఇప్పుడు. ఇదంతా కూడా game zone and food zone. So ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా ఈ ఫ్లోర్కి రావాల్సిందే. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఈ గేమ్ జోన్ అనేది బాగా పార్టిసిపేట్ చేయొచ్చు. గేమ్ జోన్ కూడా ఈ టూ త్రీ డేస్ క్రౌడ్ చాలా ఎక్కువగానే ఉంది కాబట్టి రిజర్వ్డ్ ఫుల్ అని చెప్పేసి చూపించారండి. సో వెయిట్ చేస్తే మనకి లోపలికి అలౌడ్ అయితే ఉంది. ఇంకా తర్వాత ఇక్కడైతే మీరు చూసారు కదా ఫుడ్ జోన్ అని చెప్పాను కదండి. సో అందుకని ఇక్కడ అందరూ కూడా ఆ పనిలో ఉన్నారు. మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఫాస్ట్ ఫుడ్ సంబంధించిన పిజ్జాలు, బర్గర్లు, మొత్తం అవి నార్మల్వి, కాఫీలు, టీలు అన్ని రకాలు ఉన్నాయి. సో మాకు ఈ లోపల ఇక్కడ మాకు ఒక సబ్స్క్రైబర్ కనిపించారండి. సో ఆవిడ గుర్తుపట్టడం మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా చికెన్ అది ఇచ్చే చోట, వెంకీ సినిమాలో రవితేజ అది ఉంటుంది కదండి, చికెన్ చూస్తే మా చెల్లెళ్ళలాగా, మటన్ అంటే తమ్ముళ్ళలాగా అనిపిస్తాయన్న డైలాగ్ చెప్తారు కదండి, అదైతే సరదాగా పెట్టారు. మాకైతే గేమ్ జోన్స్ అవి మాకేవి ఎక్కువ కనిపించలేదు, కానీ ఇది ఒక్కటైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. కొంతమంది అయితే అంత దూరం నుంచి ఆ బాల్ అయితే వేయలేకపోయారు, అంటే బాటిల్స్ని పడేసేలాగా. కానీ కొంతమంది అయితే వేశారండి భలే. అసలు ఒక్కొక్కసారి టన్ను పడిపోయేవి, ఒకసారి రెండే బాటిల్స్ మిగిలేవి. అలా చాలా బాగా ఆడారండి కొంతమంది అయితే. సో దీనికైతే బాగా ప్రాక్టీస్ అనేది ఉండాలి. అండ్ డిస్టెన్స్ కూడా చాలా లాంగ్ ఉంది కాబట్టి బాగా ప్రాక్టీస్ అయితే కానీ వేయలేము. అండ్ తర్వాత ఇక్కడ కూడా ఇంకా చాలా రకాల గేమ్స్ అవి అనేవి ఉన్నాయండి. ఈ గేమ్స్ అన్నీ కూడా మేము చూసుకుంటూ వస్తుంటే, నేను మ్యారేజ్ కాక ముందు కంప్యూటర్ ఆపరేటర్గా చేశానండి ఒక స్కూల్లో. సో ఆ స్కూల్లో హిందీ మేడం ఈవిడ, ఆవిడ కనిపించారు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే కొన్ని సంవత్సరాలు అయిపోయింది ఆవిడని చూసి నేను, రషీదా మేడం. సో వాళ్ళ హస్బెండ్ అండ్ అలాగే వాళ్ళ పాప అనుకోకుండా కనిపించారు వాళ్ళు. సో వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంకా తర్వాత మళ్ళీ ఇదిగోండి స్టార్ట్ చేసాము గేమ్స్ అవి, ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తున్నాము. దీని తర్వాత ఇంకా ఫోర్త్ ఫ్లోర్ ఉందండి. ఫోర్త్ ఫ్లోర్లో మల్టీప్లెక్స్ ఉంది సిక్స్ స్క్రీన్స్తో.
సో అక్కడ మనం మూవీస్ అవి చూడొచ్చు. ఎవరైనా ఈ మాల్లో మల్టీప్లెక్స్ ఏ విధంగా ఉందనేది చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి ప్రసాదిత్య మాల్ విశేషాలు. రాజమండ్రిలో ఉంటే మాత్రం, లేకపోతే రాజమండ్రి వచ్చిన మాల్ చూడడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఒకసారి అన్నీ ఏ విధంగా ఉన్నాయో మీరందరూ కూడా చూసేయండి. సో ఫ్రెండ్స్, మా వీడియోకి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.